హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? ముందుగా Sri Lakshmi vlogs double nine ఛానల్కి welcome అండి. మీరందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు నేను ముందుగా అయితే మీకు అందరికీ కూడా ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఈ వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే నేను నా నాకు సంబంధించిన విషయం మీతో షేర్ చేసుకుంటూనే అలాగే మీరు అడిగిన కామెంట్స్కి కూడా నేను రిప్లై ఇస్తానన్నమాట. అందుకని మీరు ఈ వీడియోని ఎక్కడ మిస్ చేయొద్దు. ఇదే కాదండి, ఏ లాంగ్ వీడియో అయినా సరే నాది మిస్ చేయకండి. ఎందుకంటే నేను కొంచెం ముందు వెనక మాట్లాడినా సరే కానీ మీకు ఉపయోగపడే విషయం ఏదో ఒకటైతే ఖచ్చితంగా చెప్తాను. అందుకని చెప్పి ఇంకా వీడియోని అయితే ఎక్కడ ఆపకుండా చూడండి. కొంచెం చిన్న వీడియోనే కదా ఇదైతే, ఈరోజు లాస్ట్ వరకు చూడడానికే ట్రై చేయండి. మీరు చూసి నాకు లైక్ ఇచ్చి ఒక కామెంట్ చేస్తే నిజంగా చాలా చాలా సంతోషిస్తానండి నేను. ఎంతో దేని ఎంతో పెద్ద విజయాన్ని సాధించినట్లుగా అనిపిస్తుంది నాకు మీరు ఇచ్చే కామెంట్స్ అనేది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దామండి. చూసారు కదా, ఈ డ్రెస్ పీస్, ఇది టాప్ కుట్టగా మిగిలిన పీస్ అన్నమాట. ఆ పీస్ అయితే నేను మొన్న ఇంతకుముందు వీడియోలో మీతో షేర్ చేశాను ఒకటి. మా పాపకి డ్రెస్ పీస్ దొరికితే నేను టాప్ కుట్టాను అనేసి అన్ అప్పుడు అది వెతుకుతుండగానే ఇది కూడా కనిపించింది నాకు. ఇంకా దీన్ని చూస్తే నాకు చీర మీదకైతే ఎల్లో కలర్ చీర మీదకి పింక్ మ్యాచింగ్ ఉంది. అది ఆ బ్లౌజు అనేది అప్పుడు ఎప్పుడో కుట్టించుకున్నాను. అది సైజులు కొంచెం చిన్నగా అవడంతో జాకెట్ అయితే వేస్ట్ అయిపోయింది అన్నమాట. ఇంకా దాని మీదకి పింక్ బ్లౌజ్ వేసుకొని వేసుకుంటే నాకు చాలా చాలా లుక్ వస్తుంది. నాకు బాగా నచ్చి బాగా ఇష్టం ఆ చీర. అందుకనే దాన్ని ఎందుకు వేస్ట్ చేసుకోవడం అనేసి అయితే ఈరోజు ఇట్లా స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. ఇంకా దాంతోపాటు చెప్పాను కదా మీకు ఉపయోగపడే విషయం చెప్తా అని చెప్పేసి, నాకు కామెంట్స్ కొంతమంది చేస్తున్నారు, చాలామంది చేస్తుంటారు, కానీ కొంతమంది వాళ్ళకి అవసరమై అడుగుతుంటారు కదండి, వాటి గురించి చెప్తున్నాను చూడండి. ఒకరైతే మీరు మీది ఏ ఊరు అనేసి ఒకరు కాదు ఒకరిద్దరు బాగానే అడుగుతున్నారు అడుగుతున్నారన్నమాట. మా ఊరి గురించి నేను చాలా వీడియోస్ అలా చెప్పాను, కానీ వీళ్ళు మళ్ళీ కొత్త వాళ్ళు అయి ఉంటారు కదండి, అందుకనే నేను చెప్తున్నాను. ఏం పర్వాలేదు అట్లా చెప్పడానికి. మా ఊరి పేరు వచ్చేసి పెద్దగూడెము గ్రామం, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా అండి. రెండు అవే ఒకటే. ఇంకా తర్వాత ఇంకొకరు కామెంట్ చేశారు. ఏమని కామెంట్ చేశారంటే, ఓన్లీ లిప్ మూమెంట్ ఇస్తే ఛానల్ మానిటేషన్ అవుతుందా అనేసి అడుగుతున్నారన్నమాట. అట్లా ఇస్తే అవుతుందండి, కానీ మీకు ఎక్కువ యూజ్ ఉండదు దాని ద్వారా. మానిటేషన్ అవుతుంది కానీ అమ్మో ఆ డబ్బులు కోసం చేసుకునే వాళ్ళైతేనేమో డబ్బులు అయితే రావండి. ఒకవేళ మీరు ఫేమస్ కావాలనుకుంటే మాత్రం అవుతారు, తొందరగా ఫేమస్ అవుతారు. మీ ఇష్టం, దీంట్లో ఏది మీకు బే యూజ్ ఉంటుందంటే అట్లా చేసుకోవచ్చు. అంటే <clears throat> own కంటెంట్గా చేసుకుంటే ఏముంటుందంటే మీకు అమౌంట్ కోసం అయితే వస్తుంది. మీరు చేసే వీడియోస్ మీకు మీకు స్వతహాగా మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి అన్నమాట. వేరే వాళ్ళది యూజ్ చేసినామంటే మనకి అమౌంట్ అంత ఎక్కువ రాదు, తక్కువ వస్తాయి. అందుకని చెప్పి మీరే ఆలోచించుకోండి, సొంతంగా చేసుకుంటారా లేదంటే వేరే వాళ్ళ వాయిస్ తోటి చేసుకుంటారా అనేసి అయితే. ఇంత క్లియర్గా ఎవరు చెప్పరు చూడండి, చాలామంది <laughs> చెప్తామని పెడతారు, వేరే ఏదేదో చెప్తారు. కానీ నాకైతే అట్లా నాంచడం తెలీదు. ఎందుకంటే నేను పెద్దగా నేనేం ఇదైపోలేదు కదండి. నాలాగే మీరు కూడా చాలామంది చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. అందుకనే నేను ఇంత విడమర్చి మంచిగా చెప్తున్నాను. ఇది అనమాట విషయము. ఇంకా చాలామంది కూడా నాకు మంచిగా కామెంట్స్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరు మంచిగానే చేస్తున్నారండి. మీ అందరికీ కూడా చాలా చాలా thanks ఇంత బాగా కామెంట్స్ చేస్తున్నందుకు. నిజంగా అంటే ఎందుకంటే ఒక మనిషికి ఏది ఆశించకుండా అవతల వాళ్ళని సంతోష పెట్టడం అంటే మామూలు విషయం కాదు. నాకు చాలామంది చేసే కామెంట్స్ ద్వారా నేనైతే రేపు మళ్ళీ ఇంకొక వీడియో చేయాలి, నేను ఇంకొక ఏ విధంగా మిమ్మల్ని సంతోషపెట్టాలి, మీకు ఎట్లా చేస్తే నచ్చుతుంది అనేసి అయితే నేను ఆలోచిస్తూ ఉంటాను. మా ఇంట్లో ఉండే ఏ చిన్న చిన్న విషయాలైనా సరే కూడా పక్కన పెట్టేసి ఏ టెన్షన్స్ ఉన్నా కూడా వీడియోస్ ఎట్లా చేయాలి, ఎట్లా మీకు నచ్చుతుంది అనేసి ఆలోచనలో ఉండిపోతాను అన్నమాట. అందుకనేసి చెప్తున్నా. ఇంకా ఈ బ్లౌజ్ అయితే కుట్టుకోవడం అయితే అయిపోయింది చూడండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఇలా స్టిచ్ చేసుకొని వేసుకోవడం. మీకోసమని నేను ట్రై చేసి చూశాను, చూపిస్తాను చూడండి ఎట్లా ఉందో. మీకు కనుక నచ్చినట్లయితే ఈ వీడియో ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అట్లానే నాకు ఈ బ్లౌజు శారీ పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా అనేసి కూడా చెప్పండి దయచేసి. ఓకేనా అండి, మరో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.